తండ్రి కూతురు బాండింగ్ బాగుంది. కాకుంటే హైలైట్ biggboos ఏంటంటే తనూజ మన సుమన్ శెట్టి లవ్ స్టోరీ హైలైట్.
హిమాని అంతేనా?
నిజం చెప్తున్నా బ్రో, ఒకటే ఒక మాట, నా దగ్గర అంత పసంద్ లేదు ఇప్పుడు. నేను ఒకటే ఒక మాట చెప్తున్నా, biggboos లకి వెళ్ళి సుమన్ శెట్టి బయటకు వస్తే అన్నపూర్ణ స్టూడియోని తగలబెడతారు.
రేటింగ్ తగ్గిపోతుంది అంటున్నారు, అది నిజమేనా?
రేటింగ్ కాదు, biggboos స్టూడియో మానేస్తారు. లాస్ట్ టైం మణికంఠని ఎట్లా తీసేసి ఆగం పట్టించిరో కరెక్ట్ వేల వెళ్తుంది. సుమన్ శెట్టి జ్వరం తోటి పడ్డా అందులోనే కూర్చోబెట్టుది, కానీ నడుస్తుంది, ఇది మాత్రం పక్క.
ఓకే.
కానీ ఈసారి వచ్చి సుమన్ శెట్టి అలా లేపిడు గుంత మీరు లవ్ ట్రాక్ నడుపురా, ఉత్తుత్తనే నడుపురి, టిఆర్పి రేటింగ్ ఎక్కడికో పోతది.
హిమాని ఓలో నడపడా
ఏ Suman Shetty Tanuja Love track ఏమ ఎత్తిడు బ్రో ఈరోజు పైకి ఇట్లా లేపి.
love track.
మస్తు అనిపించింది, మైండ్ తెంగింది నిజంగా.
మరి ఇమాన్యుయల్ ఎటు పోవాలి? ఇమాన్యుయల్ ఇమాన్యుయల్ ఎటు పోవాలి?
ఆ? ఇమానియల్ అయితే ఊరేస్తో చచ్చిపోతాడు. ఇమానియల్ అయ్యో ఇట్లా అంటాడు ఏమని అంటే, ఇప్పుడే ఆడి ఆమె పేరు ఏమంటారు, ఆమె వాళ్ళ ఫ్రెండ్ ఏ కాదు రీతు చౌదరి ఆడి సైడ్ వెళ్ళిందని వీడు చచ్చిపోతున్నాడు ఉత్తనే.
తను రీతు.
ఈసారి ఆమె పోతే ఇంకా ఈసారి గినగా రీతు చౌదరి మళ్ళీ వస్తే వాడు యాక్సెప్ట్ చేయడు, వాడు గుణపాఠం వచ్చింది.
తనుజ కూడా వెళ్ళిపోతే.
కానీ.